ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనల ప్రకారం పద్దెనిమిదేళ్లు పైబడిన వారు వారానికి నూట యాభై నిమిషాలు మోస్తరు ఫిజికల్ యాక్టివిటీ లేదంటే డెబ్బై ఐదు నిమిషాలు తీవ్రమైన ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. అంతకంటే తగ్గితే దానిని ఫిజికల్ ఇన్యాక్టివ్గా పరిగణిస్తారు. దీనిని ఆధారంగా చేసుకుని నూట తొంభై ఏడు దేశాల్లో లాన్సెట్ సర్వే చేసింది. ఇందులో భారతీయులు దాదాపు యాభై శాతం మంది ఫిజికల్లీ అన్ఫిట్ అని తేల్చింది. ఉదయాన్నే జాగింగ్, సాయంకాలం పూట వాకింగ్, దగ్గర దూరాలకు కాలినడకన వెళ్లి రావటం వంటివి ఆరోగ్యకరమైన అలవాట్లు. కానీ భారతీయుల్లో చాలామంది వీటి మాటే ఎత్తటం లేదని లాన్సెట్ అధ్యయనం వెల్లడించింది. జాగింగ్, వాకింగ్ కాదు కదా, శరీరానికి నొప్పి తెలవనివ్వటం లేదట. వారానికి నూట యాభై నిమిషాల ఓ మోస్తరు ఫిజికల్ యాక్టివిటీ కూడా చెయ్యట్లేదని తేల్చింది. ప్రపంచవ్యాప్తంగా జరిపిన సర్వేలో భారతీయుల శారీరక శ్రమ గురించి కీలక విషయాలు బయటపడ్డాయి. గ్లోబల్ హెల్త్ జనరల్ లాన్సెట్ సంస్థ నిర్వహించిన ఈ స్టడీలో దాదాపు సగం మంది ఫిజికల్గా అన్ఫిట్ అని తేలింది. వీరిలో మహిళలు యాభై ఏడు శాతం, పురుషులు నలభై రెండు శాతంగా ఉన్నారని వివరించింది. రెండు వేల సంవత్సరంలో భారతీయుల్లో ఇరవై రెండు శాతం ఫిజికల్లీ అన్ఫిట్గా ఉండగా రెండు వేల పది నాటికి ఇది ముప్పై నాలుగు శాతానికి, రెండు వేల ఇరవై రెండు నాటికి యాభై శాతానికి పెరిగిందని తెలిపింది. ఇలాగే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి ఇది అరవై శాతం దాటుతుందని ఆందోళన వ్యక్తం చేసింది. కాగా ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒకటి పాయింట్ మూడు శాతం మంది అడల్ట్స్ ఫిజికల్లీ అన్ఫిట్గా ఉన్నారని స్టడీలో తేలింది. ఫిజికల్లీ అన్ఫిట్ విషయంలో ఫస్ట్ ప్లేస్లో ఆసియా పసిఫిక్ రీజియన్ ఉందని, దక్షిణాసియా రెండో స్థానంలో ఉందని లాన్సెట్ పరిశోధకులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అరవై ఏళ్లకు పైబడిన వారు కూడా తగినంత శారీరక శ్రమ చేయటం లేదని వివరించారు.